ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని భారాస సీనియర్ నేత వినోద్ కుమార్ డిమాండ్ చేశారు. వచ్చే బడ్జెట్లోనైనా ప్రకటించాలని కోరారు. ఆంధ్రప్రదేశ్కు crude oil refinery, petro chemical complex ను బడ్జెట్లో కేటాయించడం మంచి పరిణామమేనన్న వినోద్ మరి విభజన చట్టం షెడ్యూల్ 13 ప్రకారం తెలంగాణకు రావాల్సినవి కేటాయించాలన్నారు. 10 ఏళ్లుగా తాము అడుగుతున్నా తెలంగాణకు కేంద్రం ఏమీ ఇవ్వలేదన్నారు. తెలుగుదేశంపై భాజపా ఆధారపడినందునే ఏపీకి నిధులు కేటాయిస్తున్నారని వినోద్ చెప్పారు. ఏ పార్టీనైనా ఆధారపడటం లేదు కాబట్టే తెలంగాణకు మొండిచేయి చూపిస్తున్నారని ప్రశ్నించారు.
60,000 కోట్ల రూపాయలకు సంబంధించిన రిఫైనరీ బీపీసీఎల్ ఆంధ్ర ప్రాంతానికి మరి ఇచ్చిండ్రు. మరి అదే స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ఉంది కదా, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ కావాలని ఒక 30 ఏళ్ళు కొట్లాడినాం. ఆ రోజు దీన్ని మేము ఈ విభజన చట్టంలో తప్పనిసరి మా హామీ ఉండాలని చెప్పినాం. మరి చంద్రబాబు నాయుడు గారు పై ఆధారపడ్డారు కాబట్టే ఇవాళ మేము అక్కడ ఇస్తాము, మరి ఇక్కడ మేము మీ పైన ఆధారపడలేదు కదా అని అనుకుంటుంది ఆ బీజేపీ పార్టీ. తెలంగాణ ప్రజలు కూడా 8 మంది ఎంపీలను గెలిపించారు కదా మీ పార్టీకి, బీజేపీ పార్టీకి.